Welcome to Chandra TV.
ప్రభుత్వ హోమియో వైద్యశాలకు మందుల విరాళం. బోధన్ పట్టణానికి చెందిన Special Judicial Magistrate of Second Class Shri Seshatalpa Sai, విశ్రాంత ఉపాధ్యాయుడు శ్రీ వైవి శ్రీనివాసరావు, గుంటూరు మాధవరావు, లక్ష్మణ్ నాయక్ సీజనల్ వ్యాధులకు, అత్యవసర వ్యాధులకు గాను ఫార్మసిస్ట్ శ్రీమతి విజయలక్ష్మి అభ్యర్థన మీద వారి వద్ద లభ్యత లేని దృష్ట్యా అత్యవసర పరిస్థితుల్లో మరియు అనునిత్యం వచ్చే పేషెంట్లకు హోమియో మందులు ఉపయోగపడాలని సదుద్దేశంతో విరాళంగా అందజేయడం జరిగింది.
బోధన్ గవర్నమెంట్ హోమియో హాస్పిటల్లో సీజనల్ వ్యాధులకి సంబంధించిన మెడిసిన్ కొరతగా ఉన్నందువల్ల ఆమె అభ్యర్థన మేరకు అడిషనల్ డైరెక్టర్ హోమియో ఆయుష్ హైదరాబాద్ వారికి కూడా లెటర్ రాయడం జరిగింది. నేను నా సొంతంగా లెటర్ రాసింది నా లెటర్ మీద. అయితే అక్కడి నుంచి ఎలాంటి ప్రతిస్పందన జరగలేదు. ఆయుష్ నుంచి కూడా ఏం సప్లై కావాలంటే సీజనల్ వ్యాధులు సంబంధించిన మెడిసిన్స్ విరాళంగా ఇద్దామనే దృష్ట్యా నేను నా బాల్యమిత్రులు ముగ్గురం కలిసి విజయవాడ నుంచి తెప్పించి ఈ మెడిసిన్స్ గవర్నమెంట్ హోమియో హాస్పిటల్కి మేము డొనేషన్గా ఇస్తున్నాం. ఇది ప్రజలకు ఉపయోగార్థం ఇచ్చింది, ఎలాంటి లాభాపేక్షతో వచ్చింది కాదు. ధన్యవాదాలు.